Friends, ఇక్కడ ముందుగా చూశారు కదండి ఆ మంటలు, ఎక్కడ గ్యాస్ లీక్ అయిందనమాట. మాకు చాలా దగ్గరలో ఉన్నటువంటి ఇరుసుమండ గ్రామంలో ఇలా గ్యాస్ లీక్ అవడంతో రిగ్గు దగ్గర మంటలు అంటుకున్నాయి.
నికాల్ సుశాంత్, గాడి నికాల్.
రిగ్గు చూడు, రిగ్గు చూడు, రిగ్గు అలా కాలిపోతుంది మొత్తం.
ఫ్రెండ్స్ చూసారు కదండి, ఎంతో అందమైనటువంటి మా కోనసీమ జిల్లాలో ఇలాంటివి జరగడం చాలా సర్వసాధారణం అయిపోయింది అనమాట అండి. ఎందుకంటే ఇక్కడ వైన్ జిసి రిగ్గులు ఉంటాయి, పైప్ లైన్స్ ఉంటాయి అన్నమాట. అవి అప్పుడప్పుడు ఎక్కడన్నా పైప్ లైన్స్ లీక్ అయిన దగ్గర లేదంటే ఈ రిగ్గుల దగ్గర బ్లాస్ట్ అవుతా ఉంటాయి అన్నమాట. దానివల్ల ఎంతో ఆస్తి నష్టం కావచ్చు, ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల ముందు అయితే మాత్రం ప్రాణ నష్టం కూడా జరిగిందనమాట అండి. ఈసారి అయితే మాకు ఎంతో దగ్గరలో ఉన్నటువంటి ఇరుసుమండలో ఇలా జరిగింది. మా ఇంటి దగ్గరికి ఎలా కనపడుతుందో చూసారా? ఈ మంటలో నైట్ మొత్తం ఇలానే కనిపిస్తూనే ఉందన్నమాట అండి ఇప్పటి వరకు కూడా. ఇది నేను 5వ తారీఖు, జనవరి 5వ తారీఖున వీడియో షూట్ చేశాను. ఈ రోజు 6వ తారీఖు, ఇప్పుడు కూడా సౌండ్ అలానే వస్తూ మండుతూ ఉందన్నమాట. చూస్తున్నారు కదండి ఎంత అలా మంటలు ఎగసి పడితే ఈ మాకు 2 కిలోమీటర్లు దూరం ఉంటుందన్నమాట ఇది ఇరుసుమండకి, మాకు లక్కవరానికి. ఎంత ఎలా కనపడుతుందో చూసారా మా ఇంటి దగ్గరికి. ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట అండి. ఈ వైన్ జిసి రిగ్గులు ఉండడం, పైప్ లైన్స్ ఉండడమును మొత్తం మా కోనసీమ జిల్లా అంతా చుట్టూ కూడా ఈ పైప్ లైన్స్, అలాగే ఈ ఏమంటారు రిగ్గులు, ఇవన్నీ కూడా వైన్ జిసి మొత్తం మా కోనసీమ జిల్లా అంతా కూడా చుట్టి ఉంటుంది అనమాట అండి. ఇటువంటి ప్రమాదాలు అసలు ఎంత ఈజీగా జరుగుతున్నాయంటే అంత ఈజీగా జరుగుతున్నాయి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మా ఎంతో అందమైనటువంటి ఈ కోనసీమ జిల్లాకి ఇలాంటి ఒకటి జరగడం అనేది చాలా బాధాకరం అనమాట అండి. చూస్తున్నారు కదా, ఇరుసుమండ గ్రామం మొత్తం ఖాళీ చేయించేశారనమాట అండి. మొత్తం అందరూ కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు పాపం. బంధువులు ఇంటికి వెళ్ళి తలదాచుకోవాల్సి వచ్చిందనమాట అండి. ఊరు మొత్తం ఖాళీ చేసేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు ఉంటుందని చెప్తున్నారు. మరి ఇదేనండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లక్కవరంలో కూడా చాలా అందరూ భయంతో మొత్తం జనం అంతా బయటకు వచ్చేసారు. మొత్తం లైట్స్ కూడా వేసుకోలేదన్నమాట. ఈ గ్యాస్లు కూడా ఇంట్లో మొత్తం ఆఫ్ చేసి ఉంచుకున్నారు. ఫుడ్ కూడా బయట తెప్పించుకుని తిన్నారనమాట. మేము కూడా అలానే చేసాము, బయట ఫుడ్ తెచ్చుకుని తిన్నాము. ఎవరో కూడా నిన్న రాత్రి అంటే జనవరి 5ని వంటలు కూడా ఇంట్లో చేసుకోలేదన్నమాట అండి. అంత ప్రమాదకరంగా జరిగింది. చూస్తున్నారు కదా మీరు, ఇలా అవుతూనే ఉంటున్నాయి అన్నమాట అండి. మా కోనసీమ జిల్లాలోని మాకు ఇదొక దరిద్రంగా చెప్పొచ్చు నిజంగానే. మరి ఇలాంటి జరిగినప్పుడైనా ప్రభుత్వం మరి పట్టించుకొని ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీరేమంటారండి? ఇదే ఈ రోజు వీడియో.